శంకరణి శంకరని అంటున్నావు శంకరు పెళ్లి విషయం తెలిసిన అమ్మా ఒక భర్తగా భార్య అని తెలిసి ఏం తిరిగి వచ్చి ఆలకం చే నాకైతే అడవలేదు మొడవలేడు అన్నడు తమ్ముడు లేడు మంచి లేదు చెడలేదు ఇళ్ళలేదు పొరలేదు పది మంది కలిపి పది రెండు నేర్చుకోండి మొగుడు లేకంటా ముగ్గురు మోగోలు కాసిన నా పది మోగం

కొండకిల్లేదు వంట పొయ్యలేదు వాడవాడ పెళ్ళలో నిద్ర వడలలో ముడతలు పడిపోయింది మూడు పళ్ళు పౌలు ఆ ముసలిస్తా స్వామివారికి మంచి హృదయం బాబారు రవి గారు ఏటందించారు సోమవారం నువ్వు శ్యా భాస్కర్ బాబా నువ్వు శ్యాల్ తిట్టి ఏటా అందించిన వాళ్ళు ఆకు సోమవారం అమ్మక అందించాడు ఏ నాకేందు నా సోమం పోవాల రూపు రాకపోవాలిపోతున్నా సోమవారి కైలాసరికి పార్వదేవి పల్లెళ్ళు కమ్మ కూడా బంధించేసి నందిని బంధులు అబ్బా పెట్టేసి ఎన్నో అనుకోని చెప్పుకుని దేవుడు ఎన్నో ప్రేమాఖం చేసుకున్నారు లాస్ట్ పదివేల నేరం భావన వాళ్ళని పార్వదేవి కల పరమేశ్వరి నమస్కారం చేస్తారు కానీ మీ స్వామివారు కూడా చాలా తెలివైన వారు మగవారు కూడా తెలివైనవారు గత జన్మలస్తే పార్వతీ తల్లి తల్లి కాలకు నమస్కరి తప్పులేదని మనసులో మరం పెట్టుకుని పరమేడు పార్వదేవి కాలకు నమస్కారం పెట్టి కానీ భార్య దండం పెట్టలేదు మా ఎర్రబోగులే మా పార్వదేవి ఆడ ఎర్రి ఎరుబోగు ఎప్పుడు మగవాళ్ళు తెలివైన జగన్నాథ సోతలు ఏ ఎట్ల ఏలే పొగడే పొగడు తెచ్చిన అది పొగోడి ఇక్కడ పిలిచిపోతాము ఈ మగోడు అక్కడికి వెళ్ళి ఎన్ని వేలు ఖర్చు పెట్టుకురాని మాకు అవసరం లేదు అమ్మా సోమవారి సాంతా సోమ తీసుకుంటాం నీకా నీకు సాయం చేయాలి ఎందుకంటే గొప్పగా తిన్నకున్నా రే మా గడవద్దు నిల్వా ஆடுத்த அட்ளோ மன அஹங்க ஆலோசனை கரவ படக்கூடாது தெரிஞ்சுட்டு நேரம் கொண்டா மணி உண்டலா போதிலும் తొమ్మిది మాసాలని పెంచి ఇరవై సంవత్సరం వయసు వచ్చే ఆడపిల్లని ఎందుకంటే ఆడపిల జీవితం అతి సున్నితమైనది ఆరోగ్య కంటే సున్నితమైన ఆడపిల్ల జీవితం చదువు చెప్పి సాము చెప్పి సకలం వచ్చి మొత్తం మీద కలకల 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 కంటి కంటి వచ్చి ఆడపిల్ల అంతవరి సంవత్సరం వయసు వచ్చిన ఇంట్లో ఉన్నాం అంతవరికి వెళ్తున్నావు

పరమేశ్వర ఓ ప్రాణనాథా శంకరా రండి స్వామి మన ఇరువురము కలిసి చాలా అయినది కదా పాశకుల బంధు మారదామనే చాలా కృతలముగా ఉన్నది నాకు అందులో మీరు ఏమంటారు ఏమంటారో ప్రాణనాథా అలాగలాగే అమ్మా సంభవి అమ్మ రుద్రాక్ష ఇలా రా ప్రాణనాథా ఎలాగోట కూర్చోండి నాధా స్వామి వారు నేను కలిసి చాలా కాలం అయినదమ్మా పాశకుల మంది ఆడదా చాలా కృతరంగం ఉన్నది నాకు అందులో స్వామి వారు అడగబే తల్లి పులికి ఆరిపోగాల అవుతాను బోజన్ కానీ స్వామి మీతో పాసి మా అమ్మగారు మనసులో కృత ఏముందు అవును మరి కావసర కోదండి కోమట్లేదండి కావసర డేట్ అంతే రేపు రావో దెబ్బ కొడుతున్నంత సప్ప నాంగళక్కడేమన్నా దొంభై పది రోజు దెబ్బ కొట్టమే సాగు సలు ఎవరే ఇప్పుడు వెళ్ళమా బావయ్ నీకు ఎరువులు తెచ్చు నీకు బావా నీకు ఎలా తెచ్చు సరిపోద్దు ఏది కోద స్వామి నువ్వు నువ్వు సిద్ధమే నీకు సిద్ధం సిద్ధం శాంభవి పరమేశ్వరు చోటు కూర్చోవర అలా కూర్చోండి మీరు శ్రీలను గౌరవించాలి కనుక మీరే ముందు కూర్చోవాలి ఎవరు గౌరవించాలి స్త్రీలను గౌరవించాలి నాయన మీ గౌరవం గడ్డిపప్పులెట్ట శరణ ఏం తల్లి సత్యం తల్లి పార్వతీదేవి పరమేశ్వరుడు ఉన్నారు ఈ గ్రామ ఈ గ్రామంలో ఉన్నది శరణ తల్లి పైడి తల అమ్మవారు అని ఉండమో పుణ్యం ఉండమో గారి ఉండమో పప్పు ఉండమో గూరు ఇదిగో పొరుగో చుట్టమో బొందగో ఆడపిల్ల చూసుకొని మరి ఆడేది మొగలు గిన్నె కూర్చో అంత కూర్చొని తనది అంటే ఏదో మూట ఉందినట్టు బొరువు పరమేశ్వర ప్రాణనాథ ఎలా నేర్చో కూర్చోండి స్వామి ఎవరైనా మగవారు సన్నగా ఆక్షమని ఎలా కూర్చుంది దేవుడు బొత్తుల పోని నేను ఉండలేక మధ్యకు రెండు ఎట్టించి కొంత తెల్లారిపోతున్నాను కానీ కూర్చుంది ఎలా కూర్చుంది రండి సామానం కూర్చురా ఇటీ ఆడి సేమ్ గుడికి వెళ్ళాడుగా ఇప్పుడు పార్వతీపురం పాసిలో ఆడుతున్నారు ఎంతైనా ఆడపిల్ల ఎంత డిగ్రీ చదివి ఎంత ఎంఏ చదివిన అమ్మాయి డాక్టర్ అయినా అమ్మాయి డాక్టర్ అయినా పోయి పోయో తప్పదు మూత దేఖలు మరి డాక్టర్ పోయి అంత మరి మగలందరూ గురపాల పోక రోడ్ లోపలికి వేస్తారు పార్వతీపురం పాసిలో ఆడుతారు బాబా మీ ఓట్లు ఎవరు

பரவெலுக்கு ஆப்போ இப்போ ஆப்போ யாபை நலபை ஐது யாபை மதுரம் வந்தவோ இப்போ ஆப்பி எடுத்த வந்து நீ பரவேல்கேயா நீட்டோ நீட்டா நீடல் சிவன்தோட்டே బావ ఆ దారం కరం ఓటు ఎందుకంటే నీ వేటి ఎరగవు మా అప్పేటి అదే కాయ నీకు భాస్కర బావా నీ ఓటెట్టుకో చేతవు భాస్కరబా వేట్లో ఆపలెక్ట్ అండి మోర నీ నాకా నాకు దగ్గొట్టే అనగల శ్లోకాలు దగ్గరికి చేస్తారా కూర్చో అమ్మా ఎప్పుడైనా ఓడిపోదు ఆరు దీపం దెబ్బ దెబ్బ కొట్టుకోండి దీపం చూడు ఎప్పుడైనా జో తెలిగించు ఆరు దెబ్బ దెబ్బ కొట్టుకోం స్వామి ఎవరు అయితే జలుపు వాళ్ళు ఆమె గెలిచి అక్కడ పులుసు కారిపోదు ఇదిగో అమ్మా ఏ కదిలు మొక్కని చూసినావు

ఎన్నాళ్ళు పరమేశ్వరుడు నేను బాసుకుల బంధం ఆడినట్లు అయితే ఎన్నాళ్ళు స్వామివారు నేను బాసుకుల బంధం ఆడినట్లయితే తప్పకుండా మూడబంధాలు నేనే కలిసేదాని అట్లాంటిది పరమేశ్వరుడు మూడబంధములు కలిశారంటే ఇందులో పెద్ద కారణం ఉన్నది తల్లి స్వామివారి యొక్క కాలగోర నుంచి కంటిదప్ప వరకు స్వామివారి அதிபதி தந்தர தகுத தினோ மீனோமாரோ அதிபதி ప్పు బ అవును అయ్యేదు అంత కదా ప్రాణనాథ మీ వెనుక ఏదో కానీ చిన్న వీణానాథం వినిపిస్తున్నది స్వామి ఎందుకో కానీ నాకు చిన్న సినిమా కలుగుతున్నదయ్యా ఒక్కసారి అంటున్నావు నా పిండమ్మ పెద్దము కూతురగా ఎందులోచితే అంతటి అవునే పుట్టిన ఎరలా అవును ఇచ్చిన ఎరలా అలా చెబుతాను చవితూ సంబోసరా వెక్కు వచ్చా వెంబురా వెక్కు వచ్చాబోచ ఏమే అవును వచ్చేసరికి బంధించి నా పరమేశ్వరుడిని నాకు నచ్చినట్లు చేస్తాను అరగడాక నీ వర్త్యంగా ఓడగలుతారు మర్యాదకు మాట్లాడు ఏమిటి చెప్ప ఏయ్ గంగానే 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 అంటున్నావు కదా గంగా ఎచ్చోట ఉంటుంది ఎక్కడ ఏమి పని మనది నీకు మన స్వామివారే తీసి వచ్చే కదా కట్ చేస్తాను నీకు చేద్దండి నీతో బాగుందా నీకు ముగ్గురేటే నీకా అందుకెంత రా ముగ్గురు నలుగురు చేస్తావు నువ్వు కాదు కాదు నువ్వు ముగ్గురే నలుగురు శాతం అంత పూట ఉంటావు మగోడు అయితే అజాని చిదంబాయి నా చిదంబాదేవులు రావాలి ఇక్కడ ముగ్గురు రేటు నలుగురు శాతం తోటల్లో నువ్వు నీకు అమ్మలక లేదే ముగ్గురు అమ్మా అలాగనే